రాముడి కండువ ఇంత పెద్దగా ఉంటుందా? అసలు మ్యాటర్ ఏంటంటే భద్రాచలంలో పర్ణశాల దగ్గర సీతమ్మ వారు చీరలు ఆరేసుకునే ప్లేస్ ఉంది. ఇక్కడ మనకి మచ్చలు కనిపిస్తున్నాయి కదా, అవే సీతమ్మ వారు చీరలు ఆరేసినప్పుడు పడిన మచ్చలు. ఈ పక్కన కనిపించే ఈ కొలనే అప్పుడు చాలా పెద్ద కొలను. ఇక్కడికే వచ్చి చీరలు ఉతికి ఆరేసేవారంట. ఇక్కడున్న రాళ్ళు చాలా సాఫ్ట్ గా ఉంటాయి. అయితే ఆ చెక్కులు చెక్కుల్లా కనిపిస్తున్నాయి కదా, అప్పుడు ఆరేసిన మచ్చలు అలా ఉండిపోయాయంట. ఇక్కడ ఒక నల్లగా మచ్చ కనిపిస్తుంది కదా, అదే రాముడి కండువ ఆరేసిన ప్లేస్. అప్పట్లో అంత పొడుగు ఉండేవాళ్ళు, అందుకే ఆ కండువ కూడా అంత పెద్దగా ఉంది. అయితే ఇక్కడ సీతమ్మ వారు రాముడు కలిసి ఆటలు కూడా ఆడేవారు. అలా ఆడిన ప్లేస్ లో ఇలా గుంటల్లా పెట్టారు. అవే అక్కడ ఇద్దరు కలిసి ఆడుకునే వాళ్ళంట. పర్ణశాలకి వెళ్ళక ముందే ఈ ప్లేస్ కనిపిస్తుంది. ఇక్కడికి వెళ్ళిన తర్వాత పర్ణశాలకు వెళ్ళాలి. అయితే అక్కడ అదంతా ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా జనం ఉంటారు. ఏ మచ్చ సీతమ్మ వారు ఆరేసిన చీర, ఏది రాముడి పంచ అనేది క్లియర్ గా చెప్తారు. మీలో ఎంతమంది ఈ ప్లేస్ విజిట్ చేశారు? కామెంట్ లో మెన్షన్ చేయండి.